మన పురాణాల్లో ఇంకా చరిత్రలో చాలామంది గొప్ప రాజులు, రాజ్యాలు, యుద్ధాల గురించి వినే ఉంటాం. మూడవ శతాబ్దంలో అలెగ్జాండర్కి ఇంకా చంద్రగుప్త మౌర్యకి జరిగిన యుద్ధం నుంచి పంతొమ్మిదవ శతాబ్దంలో జరిగిన బ్రిటిషర్స్కి ఇంకా మన ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ వరకు ఎన్నో యుద్ధాలు జరిగాయి. అలాగే ఎంతోమంది గొప్ప రాజుల గురించి ఇంకా రాణుల గురించి మన చరిత్రలో నుంచి తెలుసుకున్నాం. ఉదాహరణకి ఛత్రపతి శివాజీ, అశోక the great, అలాగే ఝాన్సీ రాణి లక్ష్మీబాయి. కానీ చరిత్ర మర్చిపోయిన మరికొంతమంది గొప్ప భారతదేశ రాజులు ఇంకా రాణుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to our channel The C P Talks. Rashtrakuta వంశానికి చెందిన ఒక గొప్ప చక్రవర్తి అమోఘవర్షుడు. ఇతను అరవై నాలుగు సంవత్సరాల పాటు తన రాజ్యాన్ని పరిపాలించాడు. అమోఘవర్షుడు కన్నడలో కవిరాజ మార్గం అనే సాహిత్యాన్ని రచించాడు. అందుకే ఆయన్ను సాహిత్య సామ్రాట్ అని గౌరవించారు. అతని సైనిక బలగం తక్కువగా ఉన్నా ఎన్నో గొప్ప విజయాలు సాధించారు. తూర్పు చాళుక్యులను ఎదుర్కొని వాళ్ళని యుద్ధంలో ఓడించి రాష్ట్రకూటల పరిపాలనను దక్షిణ భారతదేశంలో నిలబెట్టారు. అమోఘవర్షుడు పాలనలో రాష్ట్రకూట సామ్రాజ్యం బలమైన సామ్రాజ్యంగా నిలిచింది. అమోఘవర్షుడు ఒక గొప్ప రాజుగా మన చరిత్రలో నిలిచిపోయాడు. పదహారవ శతాబ్దానికి చెందిన ఒక అద్భుతమైన మహిళా నాయకురాలు ఈ చాంద్ బీబీ. రెండు మహానగరాలుగా ప్రసిద్ధి చెందిన బీజాపూర్ ఇంకా అహ్మదాబాద్ రాజ్యాలలో పాలకురాలుగా పనిచేసింది. పదిహేను వందల తొంభై ఐదులో అక్బర్ యొక్క మొఘల్ సేన అహ్మదాబాద్పై దాడి చేసింది. చాంద్ బీబీ స్వయంగా తన సైన్యానికి నాయకత్వం వహించింది. భారీ మొఘల్ సైన్యాన్ని ఎంతో ధైర్యంతో ఎదుర్కొంది. రాజ్యం మీదున్న ఆశతో తన సొంత వ్యక్తులే ఆమెను చంపేశారు. చాంద్ బీబీ చరిత్ర ఎంతో మంది ఆడవాళ్లకు స్ఫూర్తిగా నిలిచింది. శాతవాహన వంశానికి చెందిన అద్భుతమైన చక్రవర్తి గౌతమిపుత్ర శాతకర్ణి ఒకటో శతాబ్దంలో దక్కన్ ప్రాంతాన్ని ప్రభావితం చేశాడు. అతని పాలన భారత చరిత్రలో మలుపు సృష్టించింది. అత్యంత ప్రసిద్ధి చెందిన పల్లవులు ఇంకా యవనులపై గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలు సాధించాడు. అంతేకాకుండా శాకాలను కూడా ఓడించి దక్కన్ ప్రాంతాన్ని రక్షించాడు. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఇంకా మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క పాలన శాతవాహన సామ్రాజ్యానికి సంస్కృతి వైభవాన్ని ఇంకా రాజకీయ సామర్థ్యాన్ని ప్రదానం చేసింది. అతని విజయాలు దేశ రక్షణలో ఎంతో కీలకమైనవిగా మారాయి. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క విజయం తర్వాత శాతవాహన వంశం మరింత బలంగా కొనసాగింది. అతని వారసత్వం భారతదేశ చరిత్రలో నిలిచిపోయింది. ఇప్పుడు మనం కళింగ చక్రవర్తి యొక్క గొప్ప పాలన గురించి తెలుసుకుందాం. ఒకటవ ఇంకా రెండవ శతాబ్దంలో కళింగ చక్రవర్తి అయిన ఖారవేలు తన సామ్రాజ్యాన్ని విస్తరించి భారతదేశ చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచారు. పాండ్యరాజులతో ఇంకా మగధ రాజులతో గెలిచి తన సామ్రాజ్యాన్ని దక్షిణం నుంచి వాయువ్య భాగం వరకు విస్తరించారు. ఖారవేలు తన కళింగ సామ్రాజ్యాన్ని ఎంతో శక్తివంతంగా చేసుకున్నారు.
ఖారవేలు జైనిజంని ప్రోత్సహించేవారు. అలాగే ఉదయగిరి ఇంకా ఖండగిరి పర్వతాల్లో చాలా అందమైన గృహాలను నిర్మించారు. ఖారవేలు యొక్క గొప్ప పాలన మన భారత చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. ఇప్పుడు మనం సిక్కుల చక్రవర్తి అయిన మహారాజా రంజిత్ సింగ్ గురించి తెలుసుకుందాం. ఇతను పంతొమ్మిదవ శతాబ్దంలో సిక్కుల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఒక గొప్ప నాయకుడిగా పేరు పొందాడు. ఆయన పంజాబ్లో ఎంతో శక్తివంతమైన సామ్రాజ్యాన్ని నిర్మించారు. రంజిత్ సింగ్ తన శక్తివంతమైన సైన్యంతో ఆఫ్ఘాన్, మొఘల్ ఇంకా బ్రిటిష్ వంటి ఎన్నో శత్రు సైన్యాలను ఎదుర్కొన్నాడు. రంజిత్ సింగ్ యొక్క పాలన ఒక సైనిక నాయకుడుగానే కాకుండా సామాజిక సమానత్వానికి ఇచ్చిన ప్రాముఖ్యతతో ఇప్పటికీ మనకు ప్రేరణ ఇవ్వడం కొనసాగుతుంది. ఇప్పుడు మనం నరసింహవర్మన్ గురించి తెలుసుకుందాం. పల్లవ వంశానికి చెందిన ఒక గొప్ప చక్రవర్తి నరసింహవర్మన్. ఇతను కాంచీపురాన్ని పరిపాలించాడు. నరసింహవర్మన్ పులకేశిని ఓడించి చాళుక్య రాజధాని అయిన వటాపిని ధ్వంసం చేశాడు. ఈ విజయంతో పల్లవ సామ్రాజ్యం ఎంతో శక్తివంతంగా మారింది. ఇతనికి మహామల్ల అనే బిరుదు కూడా ఇవ్వబడింది. ఇది అతని శక్తిని ఇంకా శైలిని గుర్తించే పేరు. నరసింహవర్మన్ నిర్మించిన పంచరథాలు మహాబలిపురంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన శిల్పాలు. వీటినే రాక్ కట్ టెంపుల్స్ అని కూడా అంటారు. నరసింహవర్మన్ శిల్పకళని ఇంకా ధార్మిక నిర్మాణాలని ఎంతో ప్రోత్సహించాడు. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం రాణి అబ్బక్క చౌట గురించి తెలుసుకుందాం. ఈమె కర్ణాటక రాష్ట్రంలోని ఉల్లాల్ అనే ప్రదేశానికి రాణిగా ఉండేది. పదహారో శతాబ్దంలో పోర్చుగీస్ ఆక్రమణను తీవ్రంగా వ్యతిరేకించింది. ఆమె ధైర్యం ఇంకా సంకల్పం వల్ల అభయరాణి అనే బిరుదును పొందింది. పన్నెండు సంవత్సరాలు తన సైన్యంతో పోర్చుగీస్ సైన్యాన్ని ఎదుర్కొంది. తన రాజ్యాన్ని కాపాడుకుంది. రాణి అబ్బక్క చౌట భారతదేశంలోని మహిళా నాయకత్వానికి ఒక గొప్ప ఉదాహరణ. ఆమె పోరాటం ఇంకా ధైర్యం భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మూలాలలో ఒక భాగంగా నిలిచింది. ఇప్పుడు మనం స్కందగుప్తా గురించి తెలుసుకుందాం. గుప్తా వంశపు చివరి చక్రవర్తి స్కందగుప్తా. నాలుగవ శతాబ్దంలో ఇండో హెప్టాలైట్ ఆక్రమణను విరోధించారు. ఇండో హెప్టాలైట్ సైన్యం రోమన్ సామ్రాజ్యాన్ని విధ్వంసం చేసింది. అలాగే భారతదేశాన్ని కూడా విధ్వంసం చేయడానికి ప్రయత్నించింది. కానీ స్కందగుప్తా తన సైన్యంతో ఇండస్ నదిని దాటి ఇండో హెప్టాలైట్ సైన్యాన్ని ఎదుర్కొని విజయం సాధించారు. స్కందగుప్తా యొక్క పోరాటం భారతదేశాన్ని ఒక భయంకరమైన విధ్వంసం నుంచి రక్షించింది. మనం నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఎన్నో మిస్టీరియస్ స్టోరీస్ గురించి తెలుసుకుందాం. అలాగే మీకు ఇష్టమైన రాజు ఎవరో ఒకసారి కామెంట్ చేయండి. Please subscribe to our channel.